ఆత్మే ఆనందమని, ఆనందమే ప్రశాంతతని, ప్రశాంతతే ఆత్మని, ప్రశాంతతే ఆనందమని పరమాత్మ అని మనసు అంగీకరించదు. కారణం గుణం చేత, కామం చేత. కామము అనే మాటకు అర్థం ఏమిటి అంటే, కామము అంటే ఒకటి కావాలనిపించటం బయట ప్రపంచంలో. రెండోది ఏమిటి అంటే అదే అది అయినప్పటికీ కూడా దాన్ని గ్రహించలేకపోవడం, ఒప్పుకోదు, అంగీకరించదు. స్పష్టత, అస్పష్టత కూడా కామమే. అస్పష్టత కూడా. ఇప్పుడు చూడండి మన ఇళ్లల్లో వ్యవహారంలో అదేంట్రా అది ఎట్లా అడుగుతావురా తెలిసానంటారు. అది అడగకూడదని తెలిసి ఎలా అడుగుతున్నావు అని అంటారు. అది అడగకూడదని నీకు తెలియదా అంటారు. అడగటం తెలుసు, అడగకూడదని తెలియదా? సరే, అడగటం తెలుసు, అడగకూడదని తెలుసు. మనం అడుగుతుంది అదేనని కూడా తెలియకపోవటం కామమేగా.
బాగుంది.
నీకు ఇచ్చింది అదేరా, నీకు ఇచ్చిన వస్తువు అదే, ఇంకా అడుగుతావేంటి? అదేం తెలియకపోవటం కూడా అడుగుతూనే ఉంటాడు కాదా? కామం కాదు.
కాదు
ఆ వస్తువు అదేం తెలియకపోతే నాకు అది ఇవ్వరండి ప్లీజ్, నాకు అది ఇవ్వరండి ప్లీజ్, నాకు అది ఇవ్వరండి అంటుంటాం.
తెలియకపోతే మళ్ళీ నాకు
ఆ అడుగుతాను అనే గుణం ఎక్కడి నుంచి వచ్చింది? ఒకటి నీది కానప్పుడు, నీకు పరాయిదైతే నాకు వస్తువు కావాలంటాం. రెండోది నీకు కావాలి అనిపిస్తే లోటుగా ఉండి నీకు లేకపోతే దాన్ని కావాలంటావు. మూడోది ఆ వస్తువు అదే అయినా అది అదే నేను తెలియకపోతే నాకు కావాలనే మనసులో వచ్చే లోటు ఉండనే ఉంటుంది. అది కూడా కామమే కాదా? అది అది నిశితంగా చూస్తే కానీ అర్థం కాదు కాదా రవి గారు?
కావాలనిపిస్తుంది తెలియకపోవడం అదే
మనం తొందరలో ఉన్నప్పుడు, అధ్యాసలో ఉన్నప్పుడు, తర్వాత సరిగా పట్టించుకోనప్పుడు, ఇట్లాంటివి ఒక బట్టలు తొందరగా వెళ్ళాలి, అదే పట్టుకొని అదే వెతుకుతుంటాం. అదే పట్టుకొని
అదే
చూసారా ఎట్లా మిస్ అయిపోయాం. అలా కామము అనే మాట కాంది అడగటమే కాదు, లేనిది అడగటమే కాదు, అదనే తెలియకుండా అడగటం కూడా అది అయ్యి ఉంది, అది అదే ఉండి కూడా అదని తెలియక మళ్ళీ దాన్ని అడుగుతామే, అది కామమే కాదా?
అంతే
కామం అంటే అడగటమే కదా రవి గారు. నువ్వు తెలిసి అడిగావా, తెలియక అడిగావా, ఉండి అడిగావా, లేక అడిగావా? ఒక్కొక్కసారి ఉన్నదాన్ని కూడా మనం తెలియకపోతే అడుగుతాం.
తెలియక
ఉన్నది కూడా అది ఉందని, అది అని ఆ పదార్థం అదే అని తెలియకపోతే కూడా దాన్ని అడుగుతాం కాదా? జరగట్లేదా జీవితాలు?
జరుగుతుంది.